పార్వతీదేవి అంశ అయిన శ్రీ వాసవి మాత వెయ్యి ఇరవై తొమ్మిదవ జన్మదినం వేడుకలను శనివారం జిల్లా కేంద్రంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మూల విరాట్ శ్రీ వాసవి మాతకు, శ్రీ గణపతికి, నగరేశ్వర స్వామివార్లకు నూట ఎనిమిది కలశములతో పంచామృత అభిషేకాలు నిర్వహించారు.
పార్వతీదేవి అంశమైన శ్రీ వాసవి మాత వెయ్యి ఇరవై తొమ్మిదవ జన్మదిన వేడుకలను శనివారం జిల్లా కేంద్రంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మూల విరాట్ శ్రీ వాసవి మాతకి, శ్రీ గణపతి నగరేశ్వర స్వామి వార్లకు నూట ఎనిమిది కలశములతో పంచామృత అభిషేకాలు నిర్వహించారు. వాసవి మాత జన్మదిన సందర్భంగా నూట రెండు ఆర్యవైశ్య గోత్రికులచే ప్రత్యేక కుంకుమార్చన పూజలు నిర్వహించారు. అనంతరం వాసవి మాత పారాయణం, శ్రీ లలితామాత పారాయణాన్ని భక్తులు సామూహికంగా పఠించారు. ఆలయ అర్చకులు గోపూజ, గణపతి పూజ, పుణ్యహవచనం, మంటపారాధన, గణపతి హోమం నిర్వహించారు. మహిళలు తమ ఇంటి వద్ద తయారు చేసుకువచ్చిన నూట రెండు రకాల ప్రసాదాలను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి భక్తులకు వితరణ చేశారు. అనంతరం అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. వివిధ వాసవి క్లబ్ సభ్యులు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవాలయ అధ్యక్షులు సిగిరికొండ సురేందర్, ఉపాధ్యక్షులు సిగిరికొండ రవీందర్, కోశాధికారి పోల రాధాకృష్ణ, కమిటీ సభ్యులు రాచర్ల కమలాకర్, కలకోట లక్ష్మయ్య, తోట శ్యాంప్రసాద్, రాచర్ల వెంకటేశ్వరరావు, పబ్బతి వేణుమాధవ్, చెల్ల లక్ష్మీకాంత్, రాచకొండ శ్రీనివాస్, దేవరశెట్టి సత్యనారాయణ, రాచర్ల వెంకటేశ్వరరావు, పసుపర్తి కృష్ణమూర్తి, జ్యోతి పల్లవి, పారేపల్లి జ్యోతి, స్వాతి శ్రీనివాస్ పాల్గొన్నారు.